నమస్తే, welcome to todays Telangana. నేను లక్ష్మి. ప్రజలు నమ్మి ఓటు వేసి గెలిపించిన కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం ప్రజల్లో ఎలాంటి ఒపీనియన్ ఉందో తెలియాలంటే నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పనితీరు చూడాల్సిందే. ఇక ఈ రోజు శేరిలింగంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అరికపూడి గాంధీ తన నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేశారు? పొలిటికల్ గా మంచి క్రమశిక్షణ ఉండి మాస్ రేంజ్ కి వచ్చిన లీడర్ అరికపూడి గాంధీ. చదివింది ఇంటరే కానీ బిజినెస్ లో పిహెచ్డి చేశారు. రాజకీయాల్లో కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉంది. రాష్ట్రంలో అత్యధిక ఓటర్లు ఉన్న శేరిలింగంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయం సాధించిన ఏకైక నేత అరికపూడి గాంధీ. నమ్మిన వారి పట్ల నిజాయితీగా ఉండటం ఆయన నైజం. అలాంటి వ్యక్తి బీఆర్ఎస్ ను వీడారు. కాంగ్రెస్ ఒత్తిళ్లే కారణమా? ఇక ఈ విషయం అటుంచితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక ఓటర్లు ఉన్న శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. అదే క్రమంలో రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణలో టీడీపీ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. దీంతో గాంధీ చేసేదేమీ లేక రెండు వేల పదహారు మార్చి పదకొండున రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ లో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో కూడా టికెట్ దక్కడంతో ఈ ఎన్నికల్లో కూడా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. దీంతో నలభై ఆరు వేల ఐదు వందల యాభై రెండు ఓట్లు రాగా నలభై మూడు పాయింట్ తొంభై ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. కానీ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం ఓడిపోయింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత ఏర్పడింది. బీఆర్ఎస్ లో కొనసాగితే తనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అనుకొని గ్రహించిన గాంధీ సైలెంట్ గా రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక ఈ సమయంలో ఆయనకు కాంగ్రెస్ సర్కార్ పిఎస్సి పదవిని కట్టబెట్టింది. దీంతో అరికపూడి గాంధీకి బీఆర్ఎస్ లీడర్లు కౌంటర్లు ఇస్తూ వస్తున్నారు. తన బిజినెస్ లను కాపాడుకోవడానికే కాంగ్రెస్ లో చేరారనే ఆరోపణలు చేశారు. ఇదే సమయంలో పాడి కౌశిక్ రెడ్డితో సవాళ్లకు దిగారు గాంధీ. ఏకంగా కౌశిక్ ఇంటికి వెళ్లి సవాళ్లు చేశారు. దీంతో ఇప్పటి వరకు రాజకీయంగా ఎంతో క్రమశిక్షణతో ఉన్న గాంధీలో ఉన్న మాస్ లీడర్ బయటికి వచ్చారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పోటీ పడుతూ తన ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు గాంధీ. కాంగ్రెస్ నుంచి గాంధీకి సరైన మద్దతు లభించకపోయినా బీఆర్ఎస్ నేతలతో పోరాడుతూనే ఉన్నారు. ఇక శేర్లింగంపల్లిలో ఆయన పనితీరు ఎలా ఉంది, జనాదరణ ఎలా ఉంది ఒకసారి చూద్దాం. జనం ఇచ్చిన స్కోర్ ఎంత, chanikya strategies సర్వేలో తేలిందేంటో ఒకసారి చూద్దాం. ముందుగా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే IT zone కావడంతో అభివృద్ధి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అభివృద్ధి అయితే బాగానే కనిపిస్తుంది. ఇక రోడ్డు సౌకర్యాలు కూడా చాలా వరకు మెరుగయ్యాయని చెప్పొచ్చు. ఎక్కడా గుంతలు అవి లేకుండా వాహనదారులు ఇబ్బంది పడకుండా రోడ్ల అభివృద్ధి కూడా జరిగిందని చెప్పొచ్చు. ఇక ట్రాఫిక్ రద్దీకి కూడా చెక్ పెట్టేలా చర్యలు తీసుకున్నారు. ఎస్ఎన్డిపి పనుల పర్యవేక్షణ కూడా చేస్తున్నారు. అంటే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అన్నమాట. వ్యూహాత్మక నాలాల అభివృద్ధి కార్యక్రమాన్ని ఎస్ఎన్డిపి అంటారు. ఈ ప్రోగ్రామ్ లో కూడా ఆయన చురుగ్గా పాల్గొంటున్నారు. ఇక అలాగే గ్రౌండ్ లెవెల్లో ఆయన యాక్టివ్ గా కనిపిస్తున్నారని శేరిలింగంపల్లి ప్రజలు చెబుతున్నారు.
ఇది ఆయనకి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇక శేరిలింగంపల్లిలో పదహారు వందల కోట్లతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. అందులో ముఖ్యంగా అల్విన్ చౌరస్తా అండర్ పాస్ రోడ్లు, గచ్చిబౌలి ఫ్లైఓవర్, సీసీ రోడ్లు, చెరువుల సుందరీకరణ, ఇలా చెప్పుకుంటూ పోతే పన్నెండు డివిజన్లు కూడా ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తుంది. శేరిలింగంపల్లిలో ఎవరి మాటల్లో విన్నా కూడా గాంధీ గురించి పాజిటివ్ గానే వినిపిస్తుంది. ఇక అలాగే గాంధీ గురించి నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే కొంత సామాజిక వర్గానికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారని అంటున్నారు. అలాగే అనుచరులు తమ పనులు మాత్రం ఫాస్ట్ గా చేసుకుంటున్నారని, మిగతా ప్రజల పనులు మాత్రం అశ్రద్ధ చూపుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. అలాగే IT జోన్లలో అక్కడక్కడ వర్షపు నీరు నిలిచిపోవడం, అలాగే రోడ్లపై కూడా వరద నీరు నిలిచిపోవడం కూడా గమనిస్తూ ఉన్నాం. రోడ్ల మరమ్మతులు చేయకపోవడం కొంత నెగిటివ్ అని చెప్పాలి. అలాగే గ్రూప్ రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని, సొంత క్యాడర్కే ప్రాధాన్యత ఇస్తున్నారన్న ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. అంటే తన వెంట ఉన్న వారికే ప్రాధాన్యత ఇవ్వడం, ముందు నుంచి కూడా అంటే అప్పటికి కాంగ్రెస్ లో ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం మైనస్ పాయింట్స్ గా చెప్పొచ్చు. ఇక అలాగే chanikya strategies ఎక్స్క్లూజివ్ గా చేసిన సర్వేలో శేరిలింగంపల్లిలో ఆయనపై పాజిటివ్ గా నలభై ఆరు శాతం మంది ప్రజలు ఉంటే ముప్పై తొమ్మిది శాతం మంది నెగిటివ్ గా ఉన్నారు, పదిహేను శాతం న్యూట్రల్ గా ఉన్నారు. ఇక జనం అరికపూడి గాంధీ దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారో ఒకసారి చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేయాలి, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కావాలని కోరుకుంటున్నారు. అలాగే శేరిలింగంపల్లిలో ఉన్నటువంటి ఎల్లమ్మ చెరువులో కలుపు పుడికతీత చేయాలని, దుర్వాసన రాకుండా క్లీన్ చేయాలని కోరుకుంటున్నారు. మంజీరా పైప్ లైన్ రిపేర్ చేయాలి, జెడ్పీహెచ్ఎస్ లో మౌలిక సదుపాయాలు, లింగంపల్లి వద్ద నిలిచిపోతున్న వరద నీరు సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నారు. ఇది శేరిలింగంపల్లి ఎమ్మెల్యేపై chanikya strategies నిర్వహించిన సర్వే. ఇక మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గురించి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు.